తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం హరిశ్చంద్రపురంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని శనివారం జనసేన పార్టీ నిర్వహించింది. గల్లా శంకర్రావు ఆధ్వర్యంలో హరిశ్చంద్రపురం, వడ్లమాను, తుళ్లూర్లలో వివిధ టీ స్టాల్స్ కు గాజు గ్లాసులు పంపిణీ చేశారు. ప్లాస్టిక్ వినియోగాన్ని అరికట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో శంకర్రావుతో పాటుగా K Ramarao, G Surekha, L Subbarao, S Srinivasarao, K Sai తదితరులు పాల్గొన్నారు.
నేను గల్లా శంకరరావు, హరిశ్చంద్రపురం జనసేన నాయకులు. ఈరోజు ఏదైతే ఉందో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర డే సందర్భంగా మనం మరి ఈ నెల మొత్తం కూడా మరి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అలాగా తయారు చేయాలని మొదలుపెట్టారు. కాబట్టి అందులో భాగంగా ఈరోజు హరిశ్చంద్రపురం గ్రామంలో గ్లాసులు పంపిణీ చేయడం జరుగుతుంది. డే 1 నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి చెత్త నుంచి సంపద సృష్టించాలని చెప్పి అనేక పర్యాయాలు మరి ఆయన ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ అనే పేరుతోటి మరి 22 జూన్ మోడీ గారు మరి ఈ యొక్క పర్యావరణంపై శ్రద్ధ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్లాస్టిక్ వల్ల వచ్చే అనర్థాలని మేము ఒక కాన్సెప్ట్గా తీసుకొని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఈ గ్లాసులు హరిశ్చంద్రపురంలోను, వడ్లమాన్లోను, తుళ్ళూరులోను 2-4 టీ స్టాల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్లాస్టిక్ వల్ల వచ్చే వ్యర్థాలు సమాజానికి తెలియపరచాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ మరి ఒక ఆవులో మనం చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం చేస్తే మన భారతదేశంలో దాదాపు 40 కేజీలు మరి పాలిథీన్ బ్యాగులు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎస్యూపీలు దొరికినాయి. మరి అదేవిధంగా మరి అనేక ప్రపంచ దేశాల నుంచి కూడా చిన్న చిన్న కాలువల ద్వారా కొట్టుకొని వచ్చి సముద్రాల్లో కలిసి మరి ఆ ప్లాస్టిక్స్ మైక్రో ప్లాస్టిక్స్గా మారిపోయి అవి నీళ్ళు మరి దాంట్లో ఉన్న చేపలు మరి రొయ్యలు అవి తాగడం, వాటిని మళ్ళీ మనం భుజించడం, దాని ద్వారా క్యాన్సర్లు రావడం అనేక విధాలుగా జరుగుతుంది. కాబట్టి ప్లాస్టిక్ అనేది మొట్టమొదటిసారిగా ఏదో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కొన్ని అవసరాల నిమిత్తం మొదలుపెట్టారు. ఇవాళ మన జీవితాల్లో మరి అది పెరిగిపోయింది, విడదీయరాని సంబంధం వచ్చేసింది.
మందడంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో కమ్యూనిటీ హెల్త్ సేఫ్టీ ప్లాన్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సుధాకర్ రావు, ఇతర అధికారులు చంద్రశేఖర్ రావు, అరుణ్ కుమార్, బాబు, కార్తీక్ శర్మ తదితరులు పాల్గొని మాట్లాడారు.
వ్యక్తులు అంతే జాగ్రత్తగా ఉండాలి. వడ్డించేటటువంటి నేను తుళ్ళూరు మందడం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డిప్యూటీ హెచ్ఈఓగా పనిచేస్తున్నాను. ఈరోజు మందడం హై స్కూల్ నందు సిఐడిఏ వాళ్ళ ఆదేశాలను అనుసరించి ఆర్వి పిఎంసి మరియు బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు, రాజధాని గ్రామాల్లో ఉన్న పిల్లలకు ఈ ఆరోగ్యంపై అవగాహన కలుగజేసేదానికి ఒక సభ ఏర్పాటు చేశారు. దాంట్లో మాట్లాడటం జరిగింది. ఆరోగ్యానికి సంబంధించి పిల్లలందరూ సీజనల్లో ఏ ఏ డిసీజులు వస్తాయి, వాటిని మనం ఎలా నివారించుకోవాలనే దాని మీద చెప్పడం జరిగింది. సీజనల్గా వచ్చేటటువంటి రాజధాని పరిధిలో ఉన్నటువంటి నీటిని ఎవరైనా సరే శుభ్రపరచుకొని తాగటం వలన నీటి ద్వారా వచ్చే సీజనల్ వ్యాధులు, అదేవిధంగా మనుషుల ద్వారా ఒకరి నుంచి వచ్చి ఒకరికి ఇన్ఫ్లుయెంజా కానీ, ఈ వెక్టర్ బార్న్ డిసీజెస్ ద్వారా వచ్చేసే డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులను కానీ, వీటినన్నిటిని కూడా మనం మన చేతుల్లో, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి వీటిని ముందుగానే గ్రహించి మనం దోమతెరలు వాడటం ద్వారా వెక్టర్గా బార్న్ డిసీజెస్ అంటే దోమల ద్వారా వచ్చేటటువంటి వ్యాధులు నివారించుకోవచ్చని, నీటిని శుభ్రంగా తాగటం వలన నీటి ద్వారా వచ్చే వ్యాధులను నివారించుకోవచ్చని, అట్లానే రాజధాని నగరంలో ఉన్నటువంటి వెహికల్స్ తిరిగేటప్పుడు ప్రమాదాలను నివారించుకోవటానికి వెహికల్ నిబంధనలు కనుక పాటించి వెహికల్స్ని మనం నడిపినట్టయితే ఆ ప్రమాదాలను కూడా నివారించుకోవచ్చని తెలియజేయటం జరిగిందండి. అట్లానే పిల్లలందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఆహారం తీసుకునేటప్పుడు పూర్తిగా హ్యాండ్ వాష్ చేసుకొని మనం శుభ్రంగా ఉండి ఆహార పదార్థాలు కనుక శుభ్రంగా ఉంచుకొని, అదేవిధంగా మనం తినేటప్పుడు మన చేతులను కూడా శుభ్రంగా కడుక్కొని తిన్నట్లయితే ఈ నీటి ద్వారా, ఆహారం ద్వారా వచ్చేటటువంటి వ్యాధుల్ని మనం నివారించుకోవచ్చని తెలియజేయటం జరిగిందండి. Thank you.
Karthik, నేను RV Associates and Engineering Consultants Private Limited నుంచి వచ్చామండి. ఈ రాజధాని పనులు, నిర్మాణ పనులు జరుగుతున్న క్రమంలో కాంట్రాక్టర్ల వాళ్ళ యొక్క విధి విధానాలను అనుసరించి ప్రతి గ్రామంలో ఆరోగ్యానికి సంబంధించి, సీజనల్ అంటువ్యాధులకు సంబంధించి, రోడ్ సేఫ్టీకి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి వివిధ అంశాలపైన అవగాహన కల్పించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఈరోజు జెడ్పీ హై స్కూల్స్ మరియు బాలికల జూనియర్ బాలికల కళాశాల నందు విద్యార్థులందరికీ కూడా ఈ అంశాలపైన అవగాహన కల్పించడం జరుగుతుంది. Thank you.